మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామాన ప్రియులైన మీ అందరికీ ప్రేమతో వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభు మనకు అందిస్తున్న సందేశాలన్నిటికై ప్రభుకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నీతిమంతుడు విశ్వాసమూలంగా జీవించును అనే ఆ జీవితం గూర్చిన సంగతులు మనతో మాట్లాడుతూ మనల్ని జీవింపు చేస్తూ ఉన్నారు. అందుకే ప్రభువుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ హెబ్రీయులకు రాసిన పత్రికలో నుంచి మనం సందేశాన్ని వింటున్నాం. 10వ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24, 25 వచనాలు మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24, 25. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగూ చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురుకొల్పవలెనని ఆలోచింతము. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు వందనాలు. ప్రేమించి మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయాలన్నిటికీ కృతజ్ఞతలు. ప్రతిరోజు విశ్వాసమూలంగా జీవించుట అనే జీవితం విషయంలో మమ్మల్ని మీరు దర్శిస్తూ ఉన్నందుకే మీకు స్తోత్రాలు. జీవాన్ని గూర్చిన సంగతులు, మా ప్రభువైన యేసుక్రీస్తును గూర్చిన సంగతులు అందిస్తూ సమస్త విషయాల్లో మమ్మల్ని నింపుతున్నందుకై స్తోత్రాలు. మీ ఆత్మ ద్వారా మీ సందేశాన్ని మాకిమ్మని, మేము సమృద్ధి అయిన జీవంలో జీవించడానికి కృపను దయచేయమని యేసు ప్రభు వారి పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అమూల్యమైన నామానికి మరొకసారి మహిమను చెల్లిస్తూ దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి అనేక సంగతులు ప్రభు మనకి నేర్పిస్తూ ఉన్నారు. అందుకే ప్రభువును నిజంగా మనం స్తుతించాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 24, 25 వచనాలు కలిసి ఉన్నాయి. వాటిని మనం చదువుకుందాం. ఈ సంగతుల్లో ఉన్న సారాంశం ఏంటి అని అంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో మొదటి 4 వచనాలు ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున అర్పించబడిన బలులు.
ఆ బలులలో మేకల రక్తం, కోడెల రక్తం ఉంది. ఆ బలులు ఎక్కడ అర్పించబడ్డాయంటే భూమి మీద గుడారం దగ్గర అర్పించబడ్డాయి. ఆ గుడారము మాదిరి అని, ఆ గుడారం దగ్గర సేవ చేసే యాజకుడు కూడా సదాకాలం ఉండేవాడు, అనగా నిత్యము ఉండేవాడు కాదని, అతడు మనుషుడు కాబట్టి మరణమవుట చేత అనేక మంది యాజకులు అయ్యారని, కాబట్టి అది నిత్యమైన యాజకత్వం కాదని, అది నిత్యమైన కాబట్టి అక్కడ నిత్యమైన విమోచన లేదని మాత్రమే కాదు, అక్కడ అర్పించబడుతున్న అర్పణ కూడా మందలో నుంచి వస్తున్న అర్పణ, గొర్రె మేకలు రక్తం కాబట్టి ఆ రక్తం పాపములను తీసివేయటం అసాధ్యమని ఇవన్నీ అక్కడ రాశాడు. ఎందుకనంటే ఇది దైవ సంకల్పానుసారమైన బలులు యాజకత్వం కాదు కాబట్టి అక్కడ ఆరాధికుడికి సంపూర్ణ సిద్ధి కలుగట్లేదు. సంపూర్ణ సిద్ధి అంటే నా పాపములు క్షమించబడ్డాయి, ఇక నేను పాపిని కాదు, నీతిమంతుణ్ణి. ఈ అర్పణ ద్వారా నా పాపములన్నిటికీ, నా యావత్ జీవిత పాపాలకి పరిహారం జరిగింది అని ఆరాధికుడు అనలేకపోతున్నాడు. కాబట్టి అది యథార్థమైన ఆరాధన కాదు. ఎందుకు కాదంటే ఆరాధికుడికి పాపములు తీసివేయబడ్డాయి, ఇక నేను పాపిని కాను అనే ఆ మనస్సాక్షి రావట్లా. కాబట్టి ఆరాధికుని మనస్సాక్షి ఎలా ఉంది అని అంటే, ఏటేటా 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 బలులు అర్పించడానికి వచ్చినప్పుడల్లా నేను పాపిని అనే అనుభవంతో దేవుని దగ్గరికి వస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం నుంచి వాటిని దిద్దుబాటు చేసే యాజకుడు వచ్చాడు. ఆ బలులకు దిద్దుబాటు జరిగించే యాజకుడు వచ్చాడు. గొర్రె పిల్ల కూడా వచ్చాడు. అందుకనే హెబ్రీ పత్రిక 9వ అధ్యాయంలో మనం చదువుకుంటే ఇవి దిద్దుబాటు జరుగు కాలం వరకు అని అన్నాడు. ఈ బలులు ఎంతవరకు అంట? హెబ్రీ పత్రిక 9వ అధ్యాయంలో 9వ వచనం మీరు చదువుకుంటే, ఆ గుడారము ప్రస్తుత కాలమునకు ఉపమానముగా ఉన్నది. ఈ ఉపమానార్థమును బట్టి మనస్సాక్షి విషయంలో ఆరాధికునికి సంపూర్ణ సిద్ధి కలుగుజేయలేని అర్పణలను బలులను అర్పించబడుచున్నవి. ఇవి దిద్దుబాటు జరుగు కాలం వచ్చే వరకు విధింపబడి అన్నపానములతోనూ నానా విధములైన ప్రక్షాళనములతోనూ సంబంధించిన శరీరాచారములు మాత్రమై ఉన్నవి. చూసారా, ఇదేదో ఆచరణలాగా ఆచరిస్తున్నారు కానీ అక్కడ ఆరాధికునికి సంపూర్ణ సిద్ధి కలగట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇవి దిద్దుబాటు జరగాల. ఇవి దిద్దుబాటు జరగాలంటే ఏటి చేత దిద్దుబాటు జరగాల అంటే దైవ సంకల్పం అసలు ఏంటో, మానవుడు సంపూర్ణ సిద్ధి పొందటానికి అంటే ఇలా అనుకుందాం, మానవుడు దేవుని ఎదుట నీతిమంతుడుగా నిలవబడటానికి లేదా మానవుణ్ణి నీతిమంతుడిగా తీర్చి దేవుని ఎదుట నిలవబెట్టగలిగే అర్పణ, ఆ అర్పణ అర్పించే యాజకుడు గనుక వస్తే ఖచ్చితంగా అవి దిద్దుబాటు జరుగుతాయి. కాబట్టి కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపాడు. ఆయన స్త్రీ యందు పుట్టాడు. ఆయన స్త్రీ యందు పుడతాడు అని ఆదికాండం 3వ అధ్యాయంలోనే ప్రభు మాట్లాడారు. నీ సంతానమునకును ఆమె సంతానమునకును అని మాట్లాడారు. ఆమె సంతానం అంటే స్త్రీ సంతానం. స్త్రీ సంతానం ద్వారా అపవాది నాశనం లేదా పాపానికి సంపూర్ణమైన విమోచన. సో కనుక ఆ సంతానం గలతీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనం ప్రకారం కాలం సంపూర్ణమైంది. ఏ కాలం? ఆరాధికునికి సంపూర్ణ సిద్ధి కలుగు చేయలేని బలులు, అర్పణలు, యాజకత్వం జరుగుతున్న ఆ కాలం దిద్దుబాటు చేయాల్సిన సమయం సమీపించింది. కాలం సంపూర్ణమైంది. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు ఈ లోకానికి. ఎలా వచ్చారు? హెబ్రీ పత్రిక 9:11 ప్రకారం దిద్దుబాటు చేయాలంటే నిత్యం ఉండే యాజకుడు రావాలా. కాబట్టి యేసుక్రీస్తు రాబోచున్న మేలుల విషయమై హెబ్రీ 9:11 ప్రధాన యాజకుడిగా వచ్చి అని అన్నాడు. యేసు ప్రభువారు ప్రధాన యాజకుడిగా వచ్చింది ఏ క్రమంలో? అహరోను క్రమంలో కాదు, అహరోను కుమారుడుగా కాదు ఆయన వచ్చింది. ఆయన దావీదు కుమారుడుగా వచ్చాడు. యూదాగోత్రంలో పుట్టాడు. యూదాగోత్రంలో వారు ఎవరు కూడా గుడారం దగ్గర సేవ చేయలే, యాజకత్వం చేయలే. గుడారం దగ్గర యాజకత్వం చేసిన వారందరూ అహరోను కుమారులు, అహరోను సంతతి వారు. కానీ ఇప్పుడు అవి దిద్దుబాటు జరగాలంటే దైవ సంకల్పానుసారమైన అర్పణ రావాలా, యాజకుడు రావాలా. యాజకుడు వచ్చాడు. ఆయన ఎవరు? కాలం సంపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ అందు పుట్టాడు. అనగా ప్రభు యేసుక్రీస్తు వారు శరీరధారి అయ్యాడు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు? 7వ అధ్యాయం 26, 22లో, 7వ అధ్యాయం హెబ్రీ పత్రిక 20, 22లో నీవు నిరంతరము యాజకుడవై ఉన్నావు అని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏ యాజకుడు? నిరంతర యాజకుడు. ఏ క్రమం ఇక్కడ చెప్పాడు. 5వ అధ్యాయం హెబ్రీ పత్రిక 5వ వచనంలో నీవు మెల్కీసెదెకు యొక్క క్రమం చొప్పున, 6వ వచనం, నీవు మెల్కీసెదెకు యొక్క క్రమం చొప్పున నిరంతరము యాజకుడవై ఉన్నావు అని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని నిరంతర యాజకుడిగా పంపించాడు. ఇదే క్రమం అంటే మెల్కీసెదెకు క్రమం అన్నాడు. ఇది అహరోను క్రమం ఎందుకు కాదంటే, అహరోను నిరంతరం ఉండేవాడు కాదు, మనుషుడు, బలహీనుడు. అహరోను నిరంతరం ఉండే స్థలాల నుంచి వచ్చినవాడు కాదు, భూమి మీద నుంచి వచ్చినవాడు. కానీ మెల్కీసెదెకు సర్వోన్నతుడైన దేవునికి యాజకుడని ఆదికాండం 14వ అధ్యాయం 18వ వచనంలో మనం చదువుతున్నాం. మెల్కీసెదెకు అంటే సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు, సర్వోన్నతమైన స్థలంలో నుంచి వచ్చినవాడు. యేసుప్రభు వారు పుట్టినప్పుడు లూకాసువార్త 2వ అధ్యాయంలో 14వ వచనం అనుకుంటా, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ అని పాడారు దేవదూతలు. సర్వోన్నతమైన స్థలములో నుంచి ఆయన శరీరధారి అయి వచ్చాడు. సర్వోన్నతమైన స్థలములు అని అంటే ఆయన సర్వోన్నతమైన స్థలముల్లో ఉన్న దేవుడు, అమరుడు, అమరత్వం కలిగిన వాడు. ఆయన వచ్చాడు, నిత్యము ఉండే యాజకుడు వచ్చాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం నుంచి ప్రారంభం అన్నమాట. ఈ నిత్యమైన యాజకత్వం గురించి, నిత్యమైన యాజకత్వం చేయడానికి వచ్చిన యాజకుని గురించి రాయబడిన సంగతులు. ఆయన ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నాకు ఒక శరీరం అమర్చితివి, పాప పరిహారార్థ బలులను పూర్ణ హోమములను నీకు ఇష్టమైనవి కావు, అవి నువ్వు కోరుకున్నవి కూడా కాదు. అయితే నాకు ఒక శరీరం అమర్చితివి, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. ఆయన చిత్తం ఏంటి? ఆయన చిత్తం ఏంటి అని అంటే, దావీదు చెప్పాడు 32వ కీర్తనలో, తన పాపములకు పరిహారం నొందినవాడు, దేవుని చేత నిర్దోషి అని తీర్పు పొందినవాడు, ధన్యుడు. ఎలాగునా? క్రియలు లేకుండా అని చెప్పాడు. దీన్ని రోమాపత్రికలో పౌలు గారి చేత ఇంకా క్లియర్గా రాయిపించాడు. క్రియలు లేకుండా ఏ మనుషుడు దేవుని ఎదుట నీతిమంతుడిగా తీర్చబడును అంటే, ఏ క్రియలు లేకుండా ఏ మనుషుడైతే దేవుని ఎదుట నీతిమంతుడిగా తీర్చబడతాడో ఆ మనుషుడు ధన్యుడని దావీదు రాశాడు. సో ఇప్పుడు ఎప్పుడు క్రియలు లేకుండా నీతిమంతుడయ్యే కార్యం జరుగుతుందని అంటే నిత్యమైన విమోచనలో. అంటే దావీదు ఎవరి గురించి మాట్లాడాడు? మన గురించే మాట్లాడాడు. ఇప్పుడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మనందరం, ఆయన మన గొర్రెపిల్ల. యోహాను సువార్త మొదటి అధ్యాయం 29 అలాగే 35 వచనాల ప్రకారం ఆయన మన గొర్రెపిల్ల, ఆయన మన ప్రధాన యాజకుడు. హెబ్రీ పత్రిక 9:11 ప్రకారం ఆయన శరీరధారి అయ్యాడంటే రక్తమాంసములలో పాలువాడయ్యాడు. హెబ్రీ పత్రిక 2:14, 15 వచనాలు. ఆయన రక్తమాంసాల్లో పాలువాడైంది ఎందుకు అని అంటే ఆయన రక్తం చిందించటానికి, యాజకుడుగా శ్రేష్టమైన అర్పణ జరిగించటానికి. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నిత్యమైన విమోచన సంపాదించి పెట్టడానికి మనందరికీ యాజకుడుగా వచ్చాడు. ఆయన నిత్యమైన యాజకుడు, ఆయనే అర్పణగా వచ్చాడు. కాబట్టి యేసు ప్రభువారు తను తానే అప్పగించుకున్నాడు. హెబ్రీ పత్రిక 10:10లో తను తానే అప్పగించుకున్నాడు, ఒక్కసారే అప్పగించుకున్నాడు. ఎందుకు? నిత్యము ఉండేవాడు మన పక్షంగా నిత్యము అతి పరిశుద్ధ స్థలంలో ఒక్కసారే ప్రవేశించి ఉండగలవాడు. ఒక్కసారి అప్పగించుకున్నాడు, సమాప్తమని చెప్పాడు. భూమి మీద యాజకుడు ఏం చెప్పలేదో పరలోకం నుండి సర్వోన్నత స్థలముల నుంచి మన నిత్యమైన విమోచన కొరకు వచ్చిన నిత్యమైన యాజకుడు, నిరంతర యాజకుడు, మెల్కీసెదెకు క్రమం చొప్పున యాజకుడు వచ్చిన యాజకుడు, ఈయన ఒక్కసారే అప్పగించుకున్నాడు, సమాప్తమని చెప్పాడు. సమాధికి వెళ్ళి తిరిగి లేచాడు. సర్వోన్నతమైన స్థలములో కనగా అత్యున్నతమైన లోకానికి తండ్రి కుడిపార్శానికి వెళ్ళాడు. దేవుని ఎదుట కనబడుతున్నాడు. హెబ్రీ పత్రిక 9:24, హెబ్రీ 9:11లో నిత్యమైన విమోచన కొరకు వచ్చాడు. హెబ్రీ 9:12లో తన రక్తాన్ని నిత్యమైన విమోచన సంబంధమైన రక్తముగా ఆయన చిందించాడు. ఇప్పుడు ఆ రక్తాన్ని తీసుకునే అత్యున్నతమైన సింహాసనానికి లేదా లోకానికి వెళ్ళి దేవుని ఎదుట యాజక ధర్మం జరిగిస్తున్నాడు. అనగా మన పక్షంగా మన నిత్యమైన విమోచన కొరకు ఆయన చిందించిన రక్తాన్ని దేవుని ఎదుట కనపరుస్తున్నాడు. యేసు ప్రభువారు తన రక్తం చేత ఎల్లప్పుడూ కనబడుతున్నాడు. ఎందుకంటే ఆయన నిత్యమైన యాజకుడు. ఒకే ఒక అర్పణ చేశాడు. అర్పణ తర్వాత యాజకుడు వెళ్ళాల్సింది ఎక్కడికే? నా పక్షంగా యాజకుడు అర్పణ చేసి ఆ రక్తం తీసుకుని అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలి. గుడారంలో యాజకుడు అనేకమైన బలులు కాబట్టి వెళ్తున్నాడు, వచ్చేస్తున్నాడు, వెళ్తున్నాడు, వచ్చేస్తున్నాడు, అతి పరిశుద్ధ స్థలంలో నిలవట్లా. కానీ నిత్యమైన విమోచన సంబంధమైన బలియాగంలో యేసుక్రీస్తు ప్రభు అనే ప్రధాన యాజకుడు తను తాను ఒక్కసారి అప్పగించుకున్నాడు. హెబ్రీ 10:10లో ఒక్కసారి అప్పగించుకున్నాడు, తిరిగి లేచాడు, ఇక చనిపోడు. కాబట్టి ఇక ఏం చేయాలా? ఒక్కసారి అప్పగించుకుని నిత్యమైన బలి కాబట్టి ఆ రక్తాన్ని తీసుకుని వెళ్ళి అతి పరిశుద్ధ స్థలంలో అనగా పరలోకంలో దేవుని ఎదుట ఉన్నాడు. ఇక అక్కడి నుంచి ఆయన రాడు. ఎందుకు? ఒకే ఒక బలి కదా. ఇంకొక బలి అయితే వెనక్కి వస్తాడు. భూమి మీద యాజకుడు అనేకమైన బలులు కాబట్టి మళ్ళా వచ్చాడు, మళ్ళా వచ్చాడు. కానీ ఈయన ఒకే ఒకసారి అప్పగించుకున్నాడు. కార్యం సమాప్తం అని చెప్పాడు. సమాప్తం కాబట్టి ఇక్కడ వెళ్ళి అతి పరిశుద్ధ స్థలంలో దేవుని ఎదుట నిలబడ్డాడు. ఇప్పుడు యాజకుడు మన పక్షంగా వెళ్ళాడు, మన పక్షంగా దేవుని ఎదుట నిలబడ్డాడు, మనల్ని దేవునికి అంగీకారంగా చేశాడు. లేవీయకాండం మొదటి అధ్యాయంలో దహన బలి అని చెప్తూ అతడు యెహోవా సన్నిధిని అంగీకరింపబడినట్లు అని అన్నాడు. యాజకుడు ఆ రక్తాన్ని తీసుకొని అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన రక్తాన్ని తీసుకొని తండ్రి సముఖానికి వెళ్ళింది, దేవుని ఎదుట దేవుని కుడిపార్శాన కూర్చున్నది ఎందుకు అనంటే ఆ రక్తాన్ని బట్టి నా నిత్యమైన విమోచనను ప్రకటించడానికి. సో ఆయన అక్కడే ఉన్నాడు. ఇక మన యాజకుడు ఒకే ఒక అర్పణ, సదాకాలానికి సరిపోయే అర్పణ. హెబ్రీ 10లో ఒకే ఒక అర్పణ, హెబ్రీ 12లో సదాకాలం సరిపోయే అర్పణ, హెబ్రీ 14లో ఇప్పుడు ఆ రక్తం దగ్గరకు వచ్చిన వారు లేదా ఆ అర్పణ దగ్గరకు వచ్చిన వారు సదాకాలానికి సంపూర్ణులు. ఎందుకు? అపోస్తల కార్యాల గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనంలో ఆయన తన భవిష్యత్ జ్ఞానమును బట్టి అప్పగించుకున్నాడు. నిత్యమైన విమోచన సంబంధమైన యాజకుడు నిరంతరం ఉండేవాడు కాబట్టి తన భవిష్యత్ జ్ఞానంలో మన యావత్ జీవితం మట్టుకు ప్రాయశ్చిత్తం చేశాడు. కాబట్టి ఆయన సంపూర్ణ సిద్ధిని మనకిచ్చాడు. కాబట్టి యేసు ప్రభునందు విశ్వాసం మూలముగా దేవుడే మనల్ని నీతిమంతులుగా తీరుస్తున్నాడు. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభువును అప్పగించింది నిన్ను తన ఎదుట నీతిమంతుడిగా నిలబెట్టుకోవటం కోసమే. నువ్వు ఆయన ఎదుట నీతిమంతుడిగా నిలబడటానికి ఏం చేయాలో అదంతా యేసు ప్రభు శరీరం మీద సిలువలో జరిగించాడు ప్రాయశ్చిత్తంగా. అది న్యాయం. ఇప్పుడు ఆయన చేసిన న్యాయాన్ని ఎవరైతే ఒప్పుకుంటున్నారో, అనగా యేసు ప్రభువుని నా కొరకు అప్పగించావా తండ్రి, ఆయన శరీరం ముందు నా పాపాలకు ప్రాయశ్చిత్తం చేసావా తండ్రి, నీకు వందనాలయ్యా, యేసు ప్రభువు నా దేవుడు, నా ప్రభువు, నా రక్షకుడు అని ఎవరైతే ఒప్పుకుంటున్నారో వారందరి కొరకు న్యాయంగా చెల్లించాల్సిందంతా యేసు ప్రభు శరీరం మీద చెల్లించాడు. కాబట్టి ఇప్పుడు ధర్మం జరగాల్సిన ధర్మం ఏంటి? ఆయన యందు విశ్వాసం ఉంచిన వారికి న్యాయం జరిగింది కాబట్టి వారిని నీతిమంతులుగా తీరుస్తున్నాడు. రోమా 8:33 నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. రోమా 3:20, 24, 25, 26లో విశ్వసించు ప్రతి వారిని నీతిమంతులుగా తీరుస్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు సంపూర్ణ సిద్ధి పొందినవారు, సంపూర్ణ సిద్ధి పొందినవారు. సో సంపూర్ణ సిద్ధి పొందినవారని ఇక్కడ రాశాడు. సో ఇప్పుడు అవి దిద్దుబాటు జరిగాయి. అవి దిద్దుబాటు జరిగాయంటే దాని అర్థం ఏంటి? దిద్దుబాటు జరిగాయంటే అవి ఆగిపోయాయి. అవన్నీ కూడా ధర్మశాస్త్రం బట్టి అర్పించబడ్డాయి. ఇప్పుడు నిజమైంది వచ్చినప్పుడు దీని మోడల్ ఆగిపోవాలిగా, ఆగిపోయాయి అన్నమాట. అందుకనే ఇక ఆ బలులు లేవు. సో అందుకనే ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఈ నిజమైన అర్పణలోకి వచ్చిన తర్వాత, నిత్యమైన విమోచనలోకి వచ్చిన తర్వాత కూడా మీ మనసులకు పాపజ్ఞప్తి కలిగితే, మీ మనస్సాక్షి కనుక పాపజ్ఞప్తి కలిగి ఉంటే అది ఏమన్నాడు? అది యథార్థత కాదు అని అన్నాడు. అది యథార్థత కాదన్నాడు. చూడండి 21, 22 వచనాల్లో, మనస్సాక్షికి కల్మషము తోచుకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయములు గలవారమును, నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరములు గలవారమునై ఉండి, విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదుము. చూసారా, మనస్సాక్షికి కల్మషం తోచకూడదు. నిత్యమైన విమోచన యేసుక్రీస్తు ప్రభువారు బలియాగం అయిన తర్వాత, ఆయన యందు మనం విశ్వాసం ఉంచిన తర్వాత ఒకే ఒక అర్పణ మనం ఒక్కసారి నమ్మాం. మన పక్షంగా యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నాడు, ఆయనకి వెనక్కి రాలేదు. ఎప్పుడు వస్తాడో, వస్తే మనం తీసుకుపోవటానికి వస్తాడు ఇక. కాబట్టి ఆయన అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నాడంటే నువ్వు అంగీకారం.
నువ్వు నీతిమంతుడిగా నిలవబెట్టబడ్డావు దేవుని ఎదుట. క్రీస్తే నీ నీతి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 31 వచనం ప్రకారం ఆయన నీ నీతిగా, నీ పరిశుద్ధతగా, నీ విమోచనగా, నీ నిత్యమైన విమోచనగా తండ్రి ఎదుట కనపడుతున్నాడు. అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ హెబ్రీ పత్రిక 10:22లో మనస్సాక్షికి కల్మషం తోచకూడదు. ఇప్పుడు తోచింది? కార్యం సమాప్తమని చెప్పని యాజకుడు ఉన్నప్పుడు, అనేకమైన బలులు ఉన్నప్పుడు, అప్పుడు కార్యం సమాప్తం అవలే. కాబట్టి అప్పుడు మనస్సాక్షికి కల్మషం తోచింది. కానీ ఇప్పుడు నిత్యమైన విమోచన సంబంధము రక్తం చిందించబడిన తర్వాత ఏం తోచకూడదు? మనస్సాక్షికి పాపజ్ఞప్తి తోచకూడదు. నేను పాపిని అనే మనస్సాక్షికి మనకు ఉండకూడదు. ఆలోచన చేయండి. దాన్నే కల్మషం తోచని మనస్సాక్షి అని అన్నాడు. సో ఇప్పుడు ఇలా చదవంటే చెప్తాను. దీనిపైన 21 వచనం ఏముంది? హెబ్రీ పత్రిక 10:21, 22లో మనస్సాక్షికి కల్మషం తోచకూడదని చెప్తూ 21లో ఏమన్నాడు? దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు గనుక. చూసారా, అంతకు ముందు వాడు ఎవరు కాదు, గొప్ప యాజకుడు కాదు. ఇప్పుడు మనకు ఎవరున్నారు? గొప్ప యాజకుడు ఉన్నాడు. ఎవరైనా నిత్యమైన విమోచన సంపాదించిన యాజకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. సో ఆయన గొప్ప యాజకుడు దేవుని ఇంటి పైన ఉన్నాడు, ఆయన సముఖములో ఉన్నాడు. యాజకుడు అక్కడ ఉన్నాడంటే మనం ఎల్లప్పుడూ అంగీకారం. యాజకుడు అతి పరిశుద్ధ స్థలంలో నిలుచున్నాడంటే మనం అంగీకారం. ఆయన సదాకాలం నిల్చుంటాడు, సదాకాలానికి మనం అంగీకారం. అందుకనే హెబ్రీ 10:14 చదవండి. ఇది హెబ్రీ 10:14 చదవండి. ఒక అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసినాడు. చూసారా ఎంత స్పష్టంగా దేవుని వాక్యం మాట్లాడుతుంటో. ఈ సంగతుల్లో ఏవి కూడా మన నోటితోటి మనం చెప్పుకునేవి, మనం సరిపెట్టుకునే ఏవి లేవు కదా. వాక్యాధారంతో మనం చదువుతున్నాం, మనం వింటున్నాం, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అప్పుడు ఈ సత్యానికి విలువ ఇవ్వకుండా మీరు మనుషుల మాటలు, మనుషుల కథలను బట్టి ఇది ఎలాగా, అది ఎలాగా, అలా అయిపోతే ఎలాగా, మనం ఒకేసారి నీతిమంతులు అయిపోతే, సదాకాలానికి నీతిమంతులు అయిపోతే ఎలా అని అనకూడదు. ఆ కార్యాలు జరిగించింది దేవుడే, నిన్ను తన ఎదుట నీతిగా నిలబెట్టుకోవటం కోసం. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడు అని అంటే, 22లో మీ మనస్సాక్షి కల్మషం తోచకూడదంటే 10:21లో దేవుని ఇంటి పైన గొప్ప యాజకుడు ఉన్నాడు. ఇక అక్కడి నుంచి బయటికి రాని యాజకుడు ఉన్నాడు. అతి పరిశుద్ధ స్థలం మన పక్షంగా నిలిచి ఉన్న యాజకుడు ఉన్నాడు. ఆయన నిలిచి ఉన్నాడంటే నువ్వు నిలిచి ఉన్నావు. ఆయన ఎంత అంగీకారమో నువ్వు అంత అంగీకారం దేవునికి. అందుకనే ఆయన ఎలా కుమారుడు నిన్ను ఎలా కుమారుడు అన్నాడు. ఆయన ఎలా వారసుడో నిన్ను ఎలా వారసుడు అన్నాడు. ఈ సంగతులు ఆలోచించేయండి. గలతీ 3:26 కుమారులం, గలతీ 4:7 వారసులం. కుమారులం వారసులం. అసలు కుమారులం అనేది అసలు ఏదో ఆయన అనేసింది కాదు, మనకి ఇచ్చిన అధికారం అన్నాడు అంతే. మనం ఆయన తండ్రి అంటాం, ఆయన కుమారులు మనం చెప్పుకోవటం అధికారం. యోహాను సువార్త 1:12లో దేవుని కుమారులు ఒకటి ఒక అధికారము ఇచ్చి ఉన్నాడని అన్నాడు. అధికారం అది. It's an authority to call the Lord as father. దేవుని తండ్రి అంటం అనేది ఒక అథారిటీ, ఒక అధికారం. నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పుకోవటం కూడా it's an authority, అదొక అథారిటీ అనమాట. ఆయన అథారిటీ ఇచ్చాడు, ఏదో చెప్పుకోండిరా అని అనలా. ఆలోచించేయండి. గనుక ఆ అధికారం మనం కలిగి జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడే మనలో నివాసము చేస్తున్నాడు. అందుకనే ఈ మనస్సాక్షికి కల్మషం తోచకూడదు అని అంటే గొప్ప యాజకుడు మనకున్నాడని మనకు చెప్పే సంఘాలలో మనం ఉండాల. మనకు చెప్పే సంఘాల్లో మనం ఉండాల. అందుకని ఏమన్నాడు 24, 25 వచనాల్లో, కొందరు మానుకుంటున్నారు. మానుకున్న వాళ్ళందరూ మనస్సాక్షి ఏమైపోతుంది? కల్మషం తోస్తుంది. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజంగా కూడటం మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించడం మీరు చూచిన కొలది. ఏదేనో 17 వచనం, హెబ్రీ పత్రిక 37, హెబ్రీ పత్రిక 10:37, ఏదేనో ఇక కాలం బహు కొంచెంగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయకవచ్చును. ప్రభు వస్తాడో అని ఎదురు చూస్తున్నాం కదా, ఆయన ఆలస్యం చేయకుండా వస్తాడు కాబట్టి ఆ దినము సమీపిస్తుంది. అంటే ఒక రోజు గడుస్తుందంటే ఆ దినం సమీపిస్తుంది. ఆ దినం సమీపిస్తుందంటే ఇంకా ఎక్కువగా కూడుకోవాలా, ఇంకా ఎక్కువగా దేవుని వాక్యాన్ని వినాలా. ఏ వాక్యం? ఒక గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు దేవుని ఎదుట. ఆయన అక్కడ ఉన్నంతకాలం మనం నీతిమంతులు, దేవుని కుమారులు.
అని మనకి చెప్పే గొప్ప సహవాసంలో ఎక్కువగా మనం కూడుకోవాలి. అప్పుడు మన మనస్సాక్షికి కల్మషం తోచదు. మనం యథార్థమైన హృదయంతో దేవుని సన్నిధానానికి చేరు. ఇదే యథార్థత. నీ మనస్సాక్షికి కల్మషం తోచకూడదు. అలా తోస్తుందని అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క బలికిని అంతకుముందు జరిగిన అనేకమైన మేకల కోడల బలులకి పెద్ద తేడా నువ్వు చూపించట్లా. అప్పుడు దేవుడు ఎంత బాధపడతాడు. అసలు దేవుడికి ఏం సంతోషం ఉంటుంది చెప్పండి? తన కుమారుణ్ణి అప్పగించి నీ యావత్ జీవితం మట్టుకు నువ్వు ఆయన ఎదుట సంపూర్ణుడుగా నిలబడటానికి, నీతిమంతుడిగా నిలబడటానికి, కుమారుడిగా నిలబడటానికి ఎంత చేయాలంత ఆయన శరీరం మీద ఆయన జరిగించి, ఆయన యందు విశ్వాస మూలంగా ఆయన శరీరమందు, క్రీస్తు శరీరమందు మనకు ఆయన జరిగించిన న్యాయాన్ని మనం ఒప్పుకున్నప్పుడు ధర్మంగా ఆయన ఇవ్వాల్సిన నీతిని మనకు ఇస్తున్నాడు. దీన్ని చులకన చేసినట్టేనమాట. మనస్సాక్షికి నువ్వు కల్మషం తోస్తుందనంటే చులకన చేసినట్టే క్రీస్తు కార్యాన్ని. క్రీస్తు కార్యాన్ని మేకల కోడల కార్యంతో సమానంగా ఎంచుతున్నట్టే. అలా ఎంచేవాడు జీవించటానికి సహాయం పొందుకోలేడు. క్రీస్తు కార్యాన్ని నువ్వు ఎంత ఘనపరుస్తావో అంతగా జీవింప చేస్తాడు. క్రీస్తు కార్యాన్ని ఘనపరచటం అంటే ఒక అర్పణ చేత నన్ను సదాకాలానికి సంపూర్ణుడుగా, నీతిమంతుడుగా, నీ కుమారుడుగా చేసుకొని నీ ఎదుట నిలవ.